సాంప్రదాయం ప్రకారం ఆవును దైవంగా భావిస్తారు. అయితే ఆవు ముఖాన్ని చూడకూడదు, వెనుక భాగాన్ని అంటే తోకవైపు మాత్రమే పూజించాలి అని చెప్పటానికి మన పురాణాల్లో ఒక ముఖ్యమైన కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. దానికి ప్రధాన కారణం శివుడు ఆవుకిచ్చిన శాపం. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదన వచ్చింది. అప్పుడు శివుడు తన అనంతమైన అగ్నిస్తంభం అంటే శివలింగ రూపంలో వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతం ఎవరు ముందుగా కనుక్కుంటారో వారే గొప్ప అని ఆ మహాశివుడు చెప్పాడు. విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కానీ పాదాలను కనుక్కోలేక వెనక్కి వచ్చేశాడు. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళాడు. ఎంతకీ శిఖరం కనిపించలేదు. కానీ పైనుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వు బ్రహ్మకు కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ పువ్వుతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను శివుడి తల చూశానని నువ్వు దానికి సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మదేవుడు కోరాడు. అలాగే అక్కడ ఉన్న ఒక ఆవు అంటే కామధేనువును కూడా సాక్ష్యం చెప్పమని అడిగాడు. కిందకు వచ్చాక బ్రహ్మదేవుడు శివుడితో ఇలా అన్నాడు, నేను లింగం పై భాగాన్ని చూశాను అని అబద్ధం చెప్పాడు. దానికి మొగలి పువ్వు మరియు ఆవు తన తల ఊపుతూ నిజమే అని అబద్ధ సాక్ష్యం చెప్పాయి. నిజం తెలుసుకున్న శివుడు ఆగ్రహించి వారికి శాపాలు ఇచ్చాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో గుడి లేకుండా పోవాలని శపించాడు. అబద్ధ సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును తన పూజకు పనికి రాకుండా పోవాలని శపించాడు. ఇక ఆవు విషయానికి వస్తే ఆవు నోటితో అబద్ధం చెప్పింది కాబట్టి ఆవు ముఖం అపవిత్రం అవుగాక దాని ముఖాన్ని ఎవరూ పూజించకూడదు అని శపించాడు. అయితే తోక భాగం నిజం చెప్పలేక మౌనంగా ఉంది కాబట్టి ఆవు వెనుక భాగంలోనే సకల దేవతలు అలానే లక్ష్మీదేవి నివసిస్తారు. వెనుక భాగమే పూజార్హం అవుతుంది అని వరం ఇచ్చాడు. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు ఆవు ముఖం వైపు కాకుండా వెనుక భాగాన్ని అంటే పృష్ఠభాగాన్ని తాకి నమస్కరించుకుంటాము. లక్ష్మీదేవి కూడా గోవు వెనుక భాగంలో గోమయంలో నివసిస్తుందని నమ్ముతారు. ఈ కథను పూర్తిగా విన్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ రాయండి. మహాపాపాలైన పటాపంచలవుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవును దైవంగా భావిస్తారు. అయితే ఆవు ముఖాన్ని చూడకూడదు, వెనుక భాగాన్ని అంటే తోకవైపు మాత్రమే పూజించాలి అని చెప్పటానికి మన పురాణాల్లో ఒక ముఖ్యమైన కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. దానికి ప్రధాన కారణం శివుడు ఆవుకిచ్చిన శాపం. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదన వచ్చింది.
అప్పుడు శివుడు తన అనంతమైన అగ్నిస్తంభం అంటే శివలింగ రూపంలో వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతం ఎవరు ముందుగా కనుక్కుంటారో వారే గొప్ప అని ఆ మహాశివుడు చెప్పాడు. విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కానీ పాదాలను కనుక్కోలేక వెనక్కి వచ్చేశాడు. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళాడు. ఎంతకీ శిఖరం కనిపించలేదు. కానీ పైనుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వు బ్రహ్మకు కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ పువ్వుతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను శివుడి తల చూశానని, నువ్వు దానికి సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మదేవుడు కోరాడు. అలాగే అక్కడ ఉన్న ఒక ఆవు అంటే కామధేనువును కూడా సాక్ష్యం చెప్పమని అడిగాడు. కిందకు వచ్చాక బ్రహ్మదేవుడు శివుడితో ఇలా అన్నాడు, నేను లింగం పై భాగాన్ని చూశాను అని అబద్ధం చెప్పాడు. దానికి మొగలి పువ్వు మరియు ఆవు తన తల ఊపుతూ నిజమే అని అబద్ధ సాక్ష్యం చెప్పాయి. నిజం తెలుసుకున్న శివుడు ఆగ్రహించి వారికి శాపాలు ఇచ్చాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో గుడి లేకుండా పోవాలని శపించాడు. అబద్ధ సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును తన పూజకు పనికి రాకుండా పోవాలని శపించాడు. ఇక ఆవు విషయానికి వస్తే ఆవు నోటితో అబద్ధం చెప్పింది కాబట్టి ఆవు ముఖం అపవిత్రం అవుగాక, దాని ముఖాన్ని ఎవరూ పూజించకూడదు అని శపించాడు. అయితే తోక భాగం నిజం చెప్పలేక మౌనంగా ఉంది కాబట్టి ఆవు వెనుక భాగంలోనే సకల దేవతలు అలానే లక్ష్మీదేవి నివసిస్తారు. వెనుక భాగమే పూజార్హం అవుతుంది అని వరం ఇచ్చాడు. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు ఆవు ముఖం వైపు కాకుండా వెనుక భాగాన్ని అంటే పృష్ఠభాగాన్ని తాకి నమస్కరించుకుంటాము. లక్ష్మీదేవి కూడా గోవు వెనుక భాగంలో గోమయంలో నివసిస్తుందని నమ్ముతారు. ఈ కథను పూర్తిగా విన్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ రాయండి. మహాపాపాలైన పటాపంచలవుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవును దైవంగా భావిస్తారు. అయితే ఆవు ముఖాన్ని చూడకూడదు, వెనుక భాగాన్ని అంటే తోకవైపు మాత్రమే పూజించాలి అని చెప్పటానికి మన పురాణాల్లో ఒక ముఖ్యమైన కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. దానికి ప్రధాన కారణం శివుడు ఆవుకిచ్చిన శాపం. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదన వచ్చింది. అప్పుడు శివుడు తన అనంతమైన అగ్నిస్తంభం అంటే శివలింగ రూపంలో వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతం ఎవరు ముందుగా కనుక్కుంటారో వారే గొప్ప అని ఆ మహాశివుడు చెప్పాడు.
విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కానీ పాదాలను కనుక్కోలేక వెనక్కి వచ్చేశాడు. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళాడు. ఎంతకీ శిఖరం కనిపించలేదు. కానీ పైనుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వు బ్రహ్మకు కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ పువ్వుతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను శివుడి తల చూశానని, నువ్వు దానికి సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మదేవుడు కోరాడు. అలాగే అక్కడ ఉన్న ఒక ఆవు అంటే కామధేనువును కూడా సాక్ష్యం చెప్పమని అడిగాడు. కిందకు వచ్చాక బ్రహ్మదేవుడు శివుడితో ఇలా అన్నాడు, నేను లింగం పై భాగాన్ని చూశాను అని అబద్ధం చెప్పాడు. దానికి మొగలి పువ్వు మరియు ఆవు తన తల ఊపుతూ నిజమే అని అబద్ధ సాక్ష్యం చెప్పాయి. నిజం తెలుసుకున్న శివుడు ఆగ్రహించి వారికి శాపాలు ఇచ్చాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో గుడి లేకుండా పోవాలని శపించాడు. అబద్ధ సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును తన పూజకు పనికి రాకుండా పోవాలని శపించాడు. ఇక ఆవు విషయానికి వస్తే ఆవు నోటితో అబద్ధం చెప్పింది కాబట్టి ఆవు ముఖం అపవిత్రం అవుగాక, దాని ముఖాన్ని ఎవరూ పూజించకూడదు అని శపించాడు. అయితే తోక భాగం నిజం చెప్పలేక మౌనంగా ఉంది కాబట్టి ఆవు వెనుక భాగంలోనే సకల దేవతలు అలానే లక్ష్మీదేవి నివసిస్తారు. వెనుక భాగమే పూజార్హం అవుతుంది అని వరం ఇచ్చాడు. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు ఆవు ముఖం వైపు కాకుండా వెనుక భాగాన్ని అంటే పృష్ఠభాగాన్ని తాకి నమస్కరించుకుంటాము. లక్ష్మీదేవి కూడా గోవు వెనుక భాగంలో గోమయంలో నివసిస్తుందని నమ్ముతారు. ఈ కథను పూర్తిగా విన్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ రాయండి. మహాపాపాలైన పటాపంచలవుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవును దైవంగా భావిస్తారు. అయితే ఆవు ముఖాన్ని చూడకూడదు, వెనుక భాగాన్ని అంటే తోకవైపు మాత్రమే పూజించాలి అని చెప్పటానికి మన పురాణాల్లో ఒక ముఖ్యమైన కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. దానికి ప్రధాన కారణం శివుడు ఆవుకిచ్చిన శాపం. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదన వచ్చింది. అప్పుడు శివుడు తన అనంతమైన అగ్నిస్తంభం అంటే శివలింగ రూపంలో వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతం ఎవరు ముందుగా కనుక్కుంటారు వారే గొప్ప అని ఆ మహాశివుడు చెప్పాడు. విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కానీ పాదాలను కనుక్కోలేక వెనక్కి వచ్చేశాడు. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళాడు. ఎంతకీ శిఖరం కనిపించలేదు. కానీ పైనుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వు బ్రహ్మకు కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ పువ్వుతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను శివుడి తల చూశానని, నువ్వు దానికి సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మదేవుడు కోరాడు. అలాగే అక్కడ ఉన్న ఒక ఆవు అంటే కామధేనువును కూడా సాక్ష్యం చెప్పమని అడిగాడు. కిందకు వచ్చాక బ్రహ్మదేవుడు శివుడితో ఇలా అన్నాడు, నేను లింగం పై భాగాన్ని చూశాను అని అబద్ధం చెప్పాడు. దానికి మొగలి పువ్వు మరియు ఆవు తన తల ఊపుతూ నిజమే అని అబద్ధ సాక్ష్యం చెప్పాయి. నిజం తెలుసుకున్న శివుడు ఆగ్రహించి వారికి శాపాలు ఇచ్చాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో గుడి లేకుండా పోవాలని శపించాడు. అబద్ధ సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును తన పూజకు పనికి రాకుండా పోవాలని శపించాడు. ఇక ఆవు విషయానికి వస్తే ఆవు నోటితో అబద్ధం చెప్పింది కాబట్టి ఆవు ముఖం అపవిత్రం అవుగాక దాని ముఖాన్ని ఎవరూ పూజించకూడదు అని శపించాడు. అయితే తోక భాగం నిజం చెప్పలేక మౌనంగా ఉంది కాబట్టి ఆవు వెనుక భాగంలోనే సకల దేవతలు అలానే లక్ష్మీదేవి నివసిస్తారు. వెనుక భాగమే పూజార్హం అవుతుంది అని వరం ఇచ్చాడు. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు ఆవు ముఖం వైపు కాకుండా వెనుక భాగాన్ని అంటే పృష్ఠభాగాన్ని తాకి నమస్కరించుకుంటాము. లక్ష్మీదేవి కూడా గోవు వెనుక భాగంలో గోమయంలో నివసిస్తుందని నమ్ముతారు. ఈ కథను పూర్తిగా విన్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ రాయండి. మహాపాపాలైన పటాపంచలవుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవును దైవంగా భావిస్తారు. అయితే ఆవు ముఖాన్ని చూడకూడదు, వెనుక భాగాన్ని అంటే తోకవైపు మాత్రమే పూజించాలి అని చెప్పటానికి మన పురాణాల్లో ఒక ముఖ్యమైన కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. దానికి ప్రధాన కారణం శివుడు ఆవుకిచ్చిన శాపం. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదన వచ్చింది. అప్పుడు శివుడు తన అనంతమైన అగ్నిస్తంభం అంటే శివలింగ రూపంలో వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతం ఎవరు ముందుగా కనుక్కుంటారో వారే గొప్ప అని ఆ మహాశివుడు చెప్పాడు. విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కానీ పాదాలను కనుక్కోలేక వెనక్కి వచ్చేశాడు. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళాడు. ఎంతకీ శిఖరం కనిపించలేదు. కానీ పైనుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వు బ్రహ్మకు కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ పువ్వుతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను శివుడి తల చూశానని నువ్వు దానికి సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మదేవుడు కోరాడు. అలాగే అక్కడ ఉన్న ఒక ఆవు అంటే కామధేనువును కూడా సాక్ష్యం చెప్పమని అడిగాడు. కిందకు వచ్చాక బ్రహ్మదేవుడు శివుడితో ఇలా అన్నాడు, నేను లింగం పై భాగాన్ని చూశాను అని అబద్ధం చెప్పాడు. దానికి మొగలి పువ్వు మరియు ఆవు తన తల ఊపుతూ నిజమే అని అబద్ధ సాక్ష్యం చెప్పాయి. నిజం తెలుసుకున్న శివుడు ఆగ్రహించి వారికి శాపాలు ఇచ్చాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో గుడి లేకుండా పోవాలని శపించాడు.
అబద్ధ సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును తన పూజకు పనికి రాకుండా పోవాలని శపించాడు. ఇక ఆవు విషయానికి వస్తే ఆవు నోటితో అబద్ధం చెప్పింది కాబట్టి ఆవు ముఖం అపవిత్రం అవుగాక దాని ముఖాన్ని ఎవరూ పూజించకూడదు అని శపించాడు. అయితే తోక భాగం నిజం చెప్పలేక మౌనంగా ఉంది కాబట్టి ఆవు వెనుక భాగంలోనే సకల దేవతలు అలానే లక్ష్మీదేవి నివసిస్తారు. వెనుక భాగమే పూజార్హం అవుతుంది అని వరం ఇచ్చాడు. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు ఆవు ముఖం వైపు కాకుండా వెనుక భాగాన్ని అంటే పృష్ఠభాగాన్ని తాకి నమస్కరించుకుంటాము. లక్ష్మీదేవి కూడా గోవు వెనుక భాగంలో గోమయంలో నివసిస్తుందని నమ్ముతారు. ఈ కథను పూర్తిగా విన్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ రాయండి. మహాపాపాలైన పటాపంచలవుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవును దైవంగా భావిస్తారు. అయితే ఆవు ముఖాన్ని చూడకూడదు, వెనుక భాగాన్ని అంటే తోకవైపు మాత్రమే పూజించాలి అని చెప్పటానికి మన పురాణాల్లో ఒక ముఖ్యమైన కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. దానికి ప్రధాన కారణం శివుడు ఆవుకిచ్చిన శాపం. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదన వచ్చింది. అప్పుడు శివుడు తన అనంతమైన అగ్నిస్తంభం అంటే శివలింగ రూపంలో వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతం ఎవరు ముందుగా కనుక్కుంటారో వారే గొప్ప అని ఆ మహాశివుడు చెప్పాడు. విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కానీ పాదాలను కనుక్కోలేక వెనక్కి వచ్చేశాడు. బ్రహ్మ హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవును దైవంగా భావిస్తారు. అయితే ఆవు ముఖాన్ని చూడకూడదు, వెనుక భాగాన్ని అంటే తోకవైపు మాత్రమే పూజించాలి అని చెప్పటానికి మన పురాణాల్లో ఒక ముఖ్యమైన కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. దానికి ప్రధాన కారణం శివుడు ఆవుకిచ్చిన శాపం. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదన వచ్చింది. అప్పుడు శివుడు తన అనంతమైన అగ్నిస్తంభం అంటే శివలింగ రూపంలో వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఈ స్తంభం యొక్క ఆది లేదా అంతం ఎవరు ముందుగా కనుక్కుంటారో వారే గొప్ప అని ఆ మహాశివుడు చెప్పాడు. విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కానీ పాదాలను కనుక్కోలేక వెనక్కి వచ్చేశాడు. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్ళాడు. ఎంతకీ శిఖరం కనిపించలేదు. కానీ పైనుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వు బ్రహ్మకు కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ పువ్వుతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. నేను శివుడి తల చూశానని నువ్వు దానికి సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మదేవుడు కోరాడు.
అలాగే అక్కడ ఉన్న ఒక ఆవు అంటే కామధేనువును కూడా సాక్ష్యం చెప్పమని అడిగాడు. కిందకు వచ్చాక బ్రహ్మదేవుడు శివుడితో ఇలా అన్నాడు, నేను లింగం పై భాగాన్ని చూశాను అని అబద్ధం చెప్పాడు. దానికి మొగలి పువ్వు మరియు ఆవు తన తల ఊపుతూ నిజమే అని అబద్ధ సాక్ష్యం చెప్పాయి. నిజం తెలుసుకున్న శివుడు ఆగ్రహించి వారికి శాపాలు ఇచ్చాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో గుడి లేకుండా పోవాలని శపించాడు. అబద్ధ సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును తన పూజకు పనికి రాకుండా పోవాలని శపించాడు. ఇక ఆవు విషయానికి వస్తే ఆవు నోటితో అబద్ధం చెప్పింది కాబట్టి ఆవు ముఖం అపవిత్రం అవుగాక దాని ముఖాన్ని ఎవరూ పూజించకూడదు అని శపించాడు. అయితే తోక భాగం నిజం చెప్పలేక మౌనంగా ఉంది కాబట్టి ఆవు వెనుక భాగంలోనే సకల దేవతలు అలానే లక్ష్మీదేవి నివసిస్తారు. వెనుక భాగమే పూజార్హం అవుతుంది అని వరం ఇచ్చాడు. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు ఆవు ముఖం వైపు కాకుండా వెనుక భాగాన్ని అంటే